ఎవరైనా కేంద్ర క్యాబినెట్లో మంత్రి పదవి కావాలని కోరుకుంటారు, కేంద్ర క్యాబినెట్లో చోటు దక్కించుకోవాలని కోరుకుంటారు. కానీ తెలంగాణకు సంబంధించిన ఒక కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి, నాకు ఈ మంత్రి పదవి వద్దు, దయచేసి నా పదవి వెనక్కి తీసుకోండి, నేను పార్టీలో చాలా చురుగ్గా పాల్గొనాలనుకుంటున్నాను, దానికి ఈ పదవి అడ్డొస్తుంది అని చెప్పారట. ఎవరో కాదు ఆయన, బండి సంజయ్. కేంద్ర మంత్రివర్గం నుంచి తనకు విముక్తి కల్పించాల్సిందిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రధాని మోడీ అలాగే హోంమంత్రి అమిత్ షాను కోరారట. ఈ బాధ్యతల కారణంగా తాను పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించలేకపోతున్నానని, తెలంగాణలో పార్టీని అధికారంలో తెచ్చేందుకు పూర్తి స్థాయిలో కృషి చేయాలనుకుంటున్నానని వారికి ఆయన చెప్పినట్లు సమాచారం. సంఘ్ పెద్దల వద్ద కూడా బండి సంజయ్ తన మనోగతాన్ని వెల్లడించి వారి ఆమోదాన్ని పొందినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆయన స్థానంలో లక్ష్మణ్కి అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏది ఏమైనా అంటే బండి సంజయ్ ఇక నుంచి పూర్తిగా పార్టీకి సంబంధించి క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు. ఎందుకంటే రేపు ఇంకా ఎన్నికలు వాళ్ళకి, ఎందుకంటే మనకంటే ఒక ఏడాది ముందు వస్తాయి కాబట్టి మనకి ఇరవై తొమ్మిదిలో వస్తే వాళ్ళకి ఇరవై ఎనిమిదిలోనే వస్తాయి. సో ఇటువంటి నేపథ్యంలో సీరియస్గా వ్యవహరించబోతున్నారు అనేది, అంటే ఒకవేళ ఏమన్నా ఆయన రాష్ట్ర క్యాబినెట్లో అలా వచ్చే ఉద్దేశం ఏమన్నా ఉందేమో, లేదంటే బండి సంజయ్ ఒకవేళ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఏమన్నా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి ఆలోచన చేస్తున్నారేమో. ఏది ఏమైనా ఆయన ప్రస్తుతం కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ పదవిలో అయితే ఆయన కొనసాగలేను అని చెప్పి ఇప్పటికే తేల్చి చెప్పారట. ఆయన ప్లేస్లో లక్ష్మణ్కి అవకాశం ఇస్తారు అనేది కూడా ఒక ప్రచారం.